Welcome to Vision five T V. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తమిళ సూపర్ స్టార్ విజయ్ హడావుడిగా చేసిన ది గోట్ సినిమాకు కోలీవుడ్లో మంచి స్పందన దక్కింది. తమిళనాట భారీ ఓపెనింగ్స్ను రాబట్టుకోవడంతో రికార్డు సృష్టించిన ది గోట్ సినిమా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం తీవ్రంగా నిరాశపరిచింది. వెంకట్ ప్రభు దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాకి తెలుగు రాష్ట్రాల్లో భారీ హైప్ క్రియేట్ అయింది. కానీ రిలీజ్ తర్వాత మిశ్రమ స్పందన రాకపోవడంతో పెద్దగా వసూళ్లు నమోదు అవ్వడం లేదు. మైత్రి మూవీ డిస్ట్రిబ్యూషన్స్లో తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అయిన ది గోట్ కమర్షియల్గా నిరాశపరిచింది. ది గోట్ సినిమాలో విజయ్ డబల్ రోల్లో చూపించడం జరిగింది. దర్శకుడు వెంకట్ ప్రభు స్పై థ్రిల్లర్గా ఈ సినిమాను తెరకెక్కించారు. తమిళ ప్రేక్షకులకు విజయ్పై ఉన్న అభిమానంతో సినిమాను బ్రహ్మరథం పడితే తెలుగు ప్రేక్షకులు మాత్రం సినిమాను లైట్ తీసుకున్నారు. పెద్దగా ప్రమోషన్ చేయకున్నా విడుదలకు ముందు అన్ని చోట్ల బజ్ క్రియేట్ అయింది. కానీ విడుదల తర్వాత ఫలితంతో వసూళ్లు రెండు మూడు రోజులకే పరిమితం అయ్యాయి. తక్కువ సమయంలోనే ది గోట్ సినిమాను జనాలు పక్కన పెట్టేయడంతో వసూళ్లు నామమాత్రం నమోదు అవ్వడం లేదు. ఈ వారంలో పలు సినిమాలు బాక్సాఫీస్ వద్దకు రాబోతున్నాయి. దాంతో ది గోట్ సినిమాను పూర్తిగా తొలగించి ఆ సినిమాలను థియేటర్లో వేసే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే మైత్రి మూవీస్ డిస్ట్రిబ్యూషన్ సంస్థకు భారీ నష్టం తప్పదనే టాక్ వినిపిస్తుంది. విజయ్ గతంలో చేసిన పలు సినిమాలు తెలుగు రాష్ట్రాల్లో ఆశించిన స్థాయిలో సక్సెస్లు దక్కించుకోలేదు. తమిళనాడులో వందల కోట్లు వసూళ్లు నమోదు చేసిన సినిమాలు తెలుగు విషయాల్లో వచ్చేటప్పటికి మినిమం వసూలు సాధించకపోవడంలో బొక్కబోర్లా పడ్డాయి. ఇప్పుడు ది గోట్ సినిమా విషయంలో అదే జరిగిందని సినీ వర్గాల వారు, బాక్స్ ఆఫీస్ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. విజయ్ డబల్ రోల్లో నటించిన ఈ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటించింది. ప్రశాంత్, జయరాం, ఆజ్మల్ అమీర్, వైభవ్, యోగి బాబు కీలక పాత్రలో నటించిన ఈ సినిమాకి సంగీతాన్ని యువన్ శంకర్ రాజా అందించాడు. సిద్ధార్థుని సినిమాటోగ్రఫీ అందించిన దాదాపుగా మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో కల్పతి ఏఎస్ అఘోరం కల్పతి, ఎస్ గణేష్, కల్పతి ఎస్ సురేష్లు నిర్మించారు. ఈ సినిమాలో విజయ్ తండ్రి కొడుకులుగా నటించారు. కొడుకు పాత్ర గెటప్ విషయంలో ట్రోల్స్ ఎక్కువగా వచ్చాయి. రివ్యూలు నెగిటివ్గా రావడం జరిగింది. ఇటీవల దర్శకుడు వెంకట ప్రభు మాట్లాడుతూ తాము సినిమాకు విజయ్ అభిమానుల కోసం, ప్రేక్షకుల కోసం తీశాం, రివ్యూవర్స్ కోసం ఆ సినిమా తీయలేదు అన్నాడు. అలాగే తెలుగు ప్రేక్షకులకు మా సినిమా నచ్చలేదని, అందుకే అక్కడ వసూళ్లు నామమాత్రంగా ఉన్నాయని ఒక ఇంటర్వ్యూలో వెంకట ప్రభు చెప్పుకొచ్చాడు.